నమస్తే yinews, నేటి ముఖ్యాంశాలు. సూర్యాపేట పట్టణంలోని మహాత్మా గాంధీ స్టాచ్యూ వద్ద వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న డీసీసీ అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేనారెడ్డి. ఈ సందర్భంగా పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేనారెడ్డి మాట్లాడుతూ వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం గొప్ప విషయమని తెలియజేశారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని స్వయాన తన చేతులతో ప్రారంభించారు.
44వ వార్డులో 44వ వార్డులో 45వ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాసవి యువజన విభాగం వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. భువనగిరి నుంచి విచ్చేసిన ఇంటర్నేషనల్ రామకృష్ణ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మా మిత్రులందరికీ కూడా. ఇక్కడ నేను ఉపన్యాసం అయితే రాలేదు, కానీ ఒక చిన్న ఇక్కడ నాకున్న సంబంధం చెప్తా. నేను 20 సంవత్సరాలు, నేను 7 సంవత్సరాల పిల్లల్ని కానించి 22, 20 ఏళ్ళ వయసు వచ్చి నాకు నేను ఇదే గల్లీలో ఉన్నా. మా ఇంటి పక్కనే ఎస్వీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మేము అమ్ముకుని ఇల్లు అది. సాఫా వాళ్ళు అది మా ఇల్లే. ఇదంతా మా దేవశేఖర్ సూర్యనారాయణ గారి ఇల్లు, గూడూరు కిషారావు గారి ఇల్లు, తొమ్మిది లక్ష్మీనరసరావు గారి ఇల్లు, ఇది ఒక షావుకారాలు ఉండే, ఇది మన నరేంద్ర రామయ్య గారి ఇల్లు. కొన్ని ఇల్లు ఉండే ఇక్కడ. వేణుమాధవి ఎదురున్న సందుల చాలా మంది మిత్రులు ఇక్కడ కలుసుకోవడం ఆ రోజులు గుర్తు చేసుకున్నా. నేను ఇక్కడ కూర్చుంటే ఆలోచిస్తున్నా, అరే నేను కూడా ఇక్కడ ఈ బార్లా గోళీలాట కాంచి ఇల్లు వచ్చిందని. ఇంకో విషయం ఏంటంటే మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు మొట్టమొదట సూర్యాపేటలో నివాసం ఏర్పరచుకుని ఇదే గల్లీ అని కూడా తెలియపరుస్తున్నాను. ఈ గల్లీలనే కుడివైపు తిరిగినాక స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉండే వారి ఇల్లు ఉంటుండే, అది కిరాయి తీసుకోవడం జరిగింది. ఇక్కడనే దామోదర్ రెడ్డి గారు కూడా ఒక 10 సంవత్సరాలు ఇక్కడనే నివాసం ఉండే కూడా తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
రాచర్ల కమలాకర్.